Hi friends, just a minute please. Save to animal అనే ఇలాంటి కార్యక్రమం చేయడం అయితే మా టీం మెంబర్స్ గత ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో మా వంతు హెల్ప్ మేము చేస్తున్నాము. సో మీ వంతు హెల్ప్ మీరు చేశారని నేను అనుకుంటున్నాను. హెల్ప్ అంటే ఏమీ లేదబ్బా, జస్ట్ ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు ఒక లైక్ అండ్ కామెంట్ చేస్తే సరిపోతుంది. అలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే జస్ట్ ఇంకొక టెన్ మెంబర్స్కి అవుతూ వ్యూస్ వస్తుంది, ఇంకొక ట్వంటీ మెంబర్స్కి అనేది యూట్యూబ్ అనేది రికమెండ్ చేయడం అయితే ఆటోమేటిక్లీ జరుగుతుంది. సో మీరు అలా చేయడం వల్ల నాకు కొద్దిగా సపోర్టింగ్ ఉంటుంది. సో నాకు సపోర్టింగ్ అంటే నా పర్సనల్కి ఏం చేయట్లేదు, జస్ట్ నోరు లేని మూగు జీవాలను సేవ్ చేస్తున్నాము. సో అలాంటి మూగు జీవాలకి మీరు సపోర్ట్ చేస్తే ఏమైపోదు కదా, నా పర్సనల్కి ఏం చేయట్లేదు కదా. సో ఇలాంటి మంచి వీడియోస్ చేసేటప్పుడు కూడా వాళ్ళకు కూడా కొద్దిగా సపోర్ట్ అనేది మీరు ఇస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, ఇస్తారని అనుకుంటున్నాను. సో మీరు ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు సపోర్ట్ అనేది చేయండి. Thank you for watching the video.